నంద్యాల కలెక్టర్ కార్యాలయం వద్ద DYFI ఆధ్వర్యంలో నిరుద్యోగ యువత ధర్నా చేపట్టారు. కోర్టులో ఉన్న హియరింగ్ కేసు పరిష్కారం చేసి కానిస్టేబుల్ మెయిన్ ఎగ్జామ్ నిర్వహించాలని ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో భారీగా నిరుద్యోగ యువత పాల్గొన్నారు. అనంతరం జాయింట్ కలెక్టర్ గారికి తమ డిమాండ్ల గురించి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో DYFI నాయకులు రామన్న తదితరులు పాల్గొన్నారు.
సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అయ్యా మా విన్నపం ఏమంటే కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చి దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితుల్లో తొందరగా కంప్లీట్ చేయండి. ఈవెంట్స్ కంప్లీట్ చేసి దాదాపు సిక్స్ మంత్స్ అవుతుంది. ఈ మళ్ళీ ప్రిలిమ్స్ కంప్లీట్ చేసి త్రీ త్రీ ఇయర్స్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని త్వరగా కంప్లీట్ చేయండి. లేకపోతే చాలామంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఫినాన్షియల్గా, మెంటల్గా, ఫిజికల్గా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఫిజికల్ కంప్లీట్ చేయడానికి ఎంతమంది సఫర్ అయ్యారంటే కాళ్ళు విరగొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది చాలా మందికి. ఎందుకంటే అంత గ్యాప్ వచ్చేసింది ప్రిలిమ్స్కి మరియు ఈవెంట్స్కి. ఎప్పుడు కండక్ట్ చేస్తారో తెలియక చాలామంది విద్యార్థులు
కేసుల విషయం
చాలామంది విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయ్యా ఎలాగైనా సరే ఈ మెయిన్స్ ఎగ్జామ్కి అడ్డంకులుగా ఉన్నటువంటి కేసులను త్వరగా పరిష్కరించండి. ఈ కేసులను పరిష్కరిస్తే ఎంతోమంది జీవితాలు బాగుపడతాయి. ఆరు వేల ఒక వంద పోస్టులు అంటే వారి కుటుంబాలు ఎలాగైనా సరే వాళ్ళు బాగుపడతారు.
ముప్పై తొమ్మిది వేల.
ఈ ముప్పై తొమ్మిది వేల మంది నిరుద్యోగుల యొక్క జీవితాలు మీ చేతుల్లో ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో త్వరగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు జి రామన్న, DYFI రాష్ట్ర కార్యదర్శి. నారా లోకేష్ గారికి యువగళంలో ప్రత్యర్థుల మీద రాసుకున్న రెడ్ బుక్ గుర్తుంది, కానీ యువగళంలో నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీ మటుకు గుర్తున్నట్టు లేదు. ముఖ్యంగా పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి దాదాపు గత ప్రభుత్వం అంటే మూడేళ్ళు దాదాపు మూడేళ్ళు గడుస్తూ ఉంది. ఇప్పుడు ఆరు వేల వంద ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చారు, ప్రిలిమ్స్ నిర్వహించారు, ఈవెంట్స్కి రెండేళ్ళు టైం తీసుకున్నారు. ఇప్పుడు మెయిన్స్కి ఎన్నేళ్ళు సమయం తీసుకుంటారో అర్థం కాని పరిస్థితి ఉంది. ఇప్పటికే నిరుద్యోగ యువత, లక్షలాది మంది నిరుద్యోగ యువత ఈరోజు కోచింగ్ల పేరుతో లక్షల రూపాయలు వెచ్చించి సమయాన్ని అలాగే డబ్బును వెచ్చించి అనేక అగచాట్లు పడతా ఉన్నారు. మేము నిరుద్యోగుల పక్షాన్ని అడుగుతున్నాం, మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు నిర్వహిస్తారని చెప్పి మేము స్పష్టంగా అడగలుచుకున్నాం. ఇప్పుడు మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించాలంటే ఇప్పటికే కోర్టులు అనేక కేసులు ఉన్నాయి. ఈ కేసులు పరిష్కరించకుండా మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించడం సాధ్యం పడదు. కాబట్టి మే ఇప్పుడు కోర్టు కేసులు పరిష్కరించాల్సింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉంది, నిరుద్యోగుల పక్షాన కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని కోర్టు కేసులన్నింటినీ పరిష్కారం చేయాలి, క్లియర్ చేయాలి. క్లియర్ చేసి ఆ రకంగా మెయిన్ ఎగ్జామ్ షెడ్యూల్ ఇచ్చి రోడ్ మ్యాప్ ఇచ్చి ఆ రకంగా నిరుద్యోగుల్ని న్యాయం చేయాలని చెప్పి ఈరోజు నంద్యాల జిల్లాలో కలెక్టర్ కార్యాలయం ముందు మోకాళ్ళ మీద నిరసన చేస్తా ఉన్నాం. ఈ ఆందోళన ఈ శాంతియుతం చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇట్లే నిర్లక్ష్యం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా పిడికిలు బిగించి పెద్ద ఎత్తున ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తాం, పోరాటం చేస్తాం, మరింత ఉధృతం చేస్తాం. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులకు మెయిన్ ఎగ్జామ్స్ పెట్టేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము DYFI గా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.